ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV మీడియాకు స్వాగతం.
రేపు ఎల్లుండి 12వ తారీఖు నాడు మీకు ఏ ఎంఆర్ఓ కార్యాలయం ఉంటే ఆ ఎంఆర్ఓ కార్యాలయం దగ్గరనే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చోండి. ఎందుకు పెరగదో ఒకసారి ఆలోచిద్దామనేసి కూడా మీరు మర్చిపోవద్దని సహాయం కోరుతున్నాను. ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఒకే దెబ్బతో 1000 రూపాయలు పెరిగినాయి, ఇక్కడ అక్కడ పెరిగినాయి. ఆ 1000 మనం డబల్ చేయాలన్నాం, ఆ డబలే 2000 అయినాయి. ఇప్పుడు 2000 మీరు అందరికి అందుతున్నాయి. కానీ ఆ 2000 4000 కావాలన్నాం, ఇస్తామన్నది రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఇవ్వట్లేదు అడగడం కోసం ఇప్పుడు పోరాటం మొదలు పెడుతున్నాం. అంటే మనం అడగనంత కాలం, కొట్లాడనంత కాలం 10 ఏళ్ళు 200 కాడనే ఆగిపోయిందని, పోరాటం మొదలైన తర్వాతనే అది ఒక 1000 పెరిగిందని, ఆ 1000 నుంచి మనం 2000 పెరిగినాయని, ఇప్పుడు 4000 కావడానికి రేపు పోరాటం చేస్తేనే 4000 పెరుగుతాయని, లేకపోతే రూపాయి పెంచడం అనే విషయం మనకు రూపాయింది. తనకు తాను రేవంత్ రెడ్డి గారు పెంచితే 21 నెలలు ఎందుకు పెంచలే? తనకు తాను రేవంత్ రెడ్డి గారు పెంచాలనుకుంటే 21 నెలలుగా ఎందుకు పెంచలే? ఎవరు అడ్డం పడుతున్నారు? పెన్షన్ పెంచి ఇస్తామని చెప్పడానికి ఆయనకి ఎవరు అడ్డం పడుతున్నారు? ఎవరు అడ్డం పడతలేరు. ఆయనకే లేదు పెన్షన్ పెంచాలని. పోనీ నోరు తెరవడానికి ఎవరు అడ్డం పడుతున్నారు? కేసీఆర్ నోరు తెరిచి మాట్లాడడానికి ఎవరు అడ్డం పడుతున్నారు? ఆయన నోరు తెరవలేరు మన పక్షాన. ఇక్కడ రుజువు అయిపోయింది. అంటే తనకు తాను పెన్షన్ పెంచడానికి రుజువు అయింది రేవంత్ రెడ్డి విషయంలో. మన తరపున కేసీఆర్ మాట్లాడడం కూడా రుజువు అయింది. ఇట్లాంటి సమయంలో పోరాటం జరిగినప్పుడే పెన్షన్ పెరుగుతుందనే విషయం నేను చెప్పి రుజువు అవుతున్నప్పుడు రేపు పోరాటానికి మీరు సిద్ధపడండి, పెన్షన్ పెరుగుతుందనే విషయం కూడా మీరు మర్చిపోతారు సాయం అనుకుంటున్నాను. పెన్షన్ పెంచాలి, కొత్త పెన్షన్ మంజూరు కావాలి. 45 లక్షల మందికి పెన్షన్ పెరగాలి, కొత్త పెన్షన్ 10 లక్షలు మంజూరు కావాలి. ఇది సాధించేంత వరకు మీ బిడ్డగా నా పోరాటాన్ని కొనసాగిస్తా, మీరు అండగా నిలబడాలని కూడా నేను సవినయంగా కోరుకుంటూ, అందులో భాగమే ఈ రోజు 33 జిల్లాల కలెక్టర్ కార్యాలయం ముందు మొత్తం ధర్నా జరిగిన విషయం మీరు మర్చిపోవద్దు. 33 జిల్లాల కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాలు జరిగినాయి. మేము ఇక్కడ రావడానికంటే ముందు కొంగర కాలంలో ఉండబడే రంగారెడ్డి కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాలు పాల్గొని వచ్చాను. అక్కడ నుండి వస్తూ వస్తూ నేను కందుకూరులో మీటింగ్ పెట్టి వచ్చాను. ఇప్పుడు వస్తూ వస్తూ మీ దగ్గరికి వచ్చాను. దారులను దిగ్బంధం చేయబోతున్నాం. ఏది ఏమైనా పెన్షన్ పెంచకపోతే లక్షలాది మందితో ప్రభుత్వంతో తేల్చుకోవడానికి అక్టోబర్ 11వ తారీఖు నాడు హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో లక్షలాది మంది వికలాంగులు, వృద్ధులు, వితంతులతోటి ఒక మహాగర్జన నిర్వహించబోతున్నాం. ఏదైనా పెన్షన్ పెంచేంత వరకు, కొత్త పెన్షన్లు మంజూరు చేసేంత వరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని వెంటాడతామనే విషయం కూడా గుర్తు చేస్తున్నాం. 6000కు పెంచుతామన్న మాట ఇక ముందైనా నిలబెట్టుకోవాలి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలతో పాటు నేత, బీడీ, చేనేత కార్మికులు, అదే సమయంలో గీత కార్మికులకు 4000 పెంచుతామన్న మాటకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కట్టుబడి ఉండి ఇప్పటికైనా పెన్షన్ పెంచాలి.
మీరు పెన్షన్ పెంచుతామని మాటిచ్చి, కొత్త పెన్షన్లు మంజూరు చేస్తామని మాటిచ్చి 21 నెలలు గడిచిపోతున్నది మీది అధికారంలోకి వచ్చి. అయినప్పటికీ పెన్షన్ పెంచలేదు, కొత్త పెన్షన్ మంజూరు చేయలేదు. ఇది ముమ్మాటికి మోసం. దాదాపు 55 లక్షల మంది పేద వర్గాలను నమ్మించి మోసం చేసి నీ పాలన కొనసాగుతుంది. కానీ ఇంకా నిర్లక్ష్యంగా ఉంటే, పెన్షన్ పెంచకపోతే, కొత్త పెన్షన్ మంజూరు చేయకపోతే ఖచ్చితంగా మీ ప్రభుత్వం మీద ఈ వర్గాల తిరుగుబాటే జరిగే విధంగా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామనే విషయాన్ని రేవంత్ రెడ్డి గారు గుర్తు చేసుకోవాల్సిందిగా మేము చెప్పదలుచుకున్నాం. అదే సమయంలో మీరు పెన్షన్ పెంచుతామని హామీ ఇచ్చినప్పుడు మీరు లెక్కలన్నీ చెప్పేశారు. నెలకు ఎంత బడ్జెట్ అవుతుందో చెప్పారు, సంవత్సరానికి ఎంత బడ్జెట్ అవుతుందో చెప్పారు, అన్ని వనరులు తెలంగాణలో ఉన్నాయని చెప్పేశారు. మరి అన్ని ఆధారాల మీ దగ్గర ఉండంగా, అన్ని వనరులు ఉండంగా, ఆ లెక్కలు ఉండంగా పెన్షన్ పెంచకపోవడం అంటే ఇది మోసం కాకపోతే మరొకటి కాదు. కాబట్టి ఇంకా మోసం చేయొద్దు, ఇంకా నిర్లక్ష్యం చేయొద్దు. అది చేస్తే మీ ప్రభుత్వ పతనానికే అది దారితీస్తుంది అనే విషయం కూడా మర్చిపోవద్దని చెప్పి రేవంత్ రెడ్డి గారి సర్కారును గుర్తు చేస్తూ, హెచ్చరిస్తూ, ఈ నెల ఈరోజు అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు వేలాది మందితో మహాధర్నాలు జరిగినాయి. రేపు 12వ తారీఖు నాడు తెలంగాణలో ఉండబడే అన్ని ఎంఆర్ఓ కార్యాలయం ముందు మహాధర్నాలు జరగబోతున్నాయి. అదే సమయంలో ఈ నెల 13న, ఈ నెల 26 తారీఖు నాడు విజయవాడ హైదరాబాద్ రహదారిని హైదరాబాద్ ఎల్బీ స్టేడియం నుంచి మొదలుకొని కోదాడ వరకు దాదాపు 200 కిలోమీటర్ల జాతీయ రహదారిని దిగ్బంధం చేయబోతున్నాం. అంతేకాకుండా ఈ ఉద్యమాన్ని క్షేత్రస్థాయికి తీసుకెళ్లడం కోసం జరిగే పోరాటంలో భాగంగా గ్రామ పంచాయతీ మొదలుకొని వార్డుల వరకు 21 నుంచి 26 వరకు ప్రతి గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు నిరసన దీక్షలు జరగబోతున్నాయి. 27వ తారీఖు నాడు.